Anjali గారు, చిన్న Rapid Fire.
Okay.
మీరు ఈ సినిమా ఎందుకు చేశారా, ఈ సినిమా కాదు, మీరు చేసిన సినిమాల్లో ఈ సినిమా ఎందుకు చేశారని ఎప్పుడన్నా ఫీల్ అయ్యారా?
లేదు, ప్రతి క్యారెక్టర్కి ప్రతి సినిమాకి గుడ్ అండ్ బ్యాడ్ ఉంటుంది. అండ్ నాకు నచ్చకుండా, నాకు ఇష్టం లేకుండా నేను చేయడం వేరు, ఇదేదో ఇస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ చేసి అది రాంగ్గా వెళ్ళడం వేరు కదా. So we can't put it on the entire movie అని నేను అనుకుంటున్నాను. Something went wrong, so that didn't work. That doesn't mean like the entire movie went wrong.
yes. Okay, ఎప్పుడైనా అంటే మీ కెరియర్లో 17 ఇయర్స్ కెరియర్లో ఆల్మోస్ట్ 50 మూవీస్ చేశారు, 50+ చేశారు.
50 plus.
సో సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చానా అని బాధపడ్డ సిచ్యువేషన్ ఏదైనా ఉందా ఈ 17 ఇయర్స్లో? ఏదైనా ఉందా? Yes sir.
Never, never.
Okay.
అంటే కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. స్ట్రగుల్స్ కోసం నేను ఎందుకు చూస్ చేసుకున్నాను ఇండస్ట్రీ అని నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. మేబీ కొన్ని పర్టికులర్ ఇన్సిడెంట్స్ అవాయిడ్ చేసి ఉండొచ్చు అనేది నేను ఫీల్ అయి ఉంటాను తప్ప, ఎంటైర్ ఇండస్ట్రీ అంటే నా కెరీర్ని ఎందుకు could have been somebody else అనేది నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు.
Okay, done. So మీరు చేసిన సినిమాలు అన్నిట్లో కల్లా మీకు బాగా కనెక్ట్ అయిన క్యారెక్టర్ ఇది?
<laughs> అంటే అన్ని క్యారెక్టర్స్ నేను ఇష్టపడి చేస్తాను.
అడిగానండి, బాగానే అడిగాను.
అంటే ప్రస్తుతానికి మనం bahishkarana ప్రమోషన్స్ లో ఉన్నాం కాబట్టి right now Pushpa is actually travelling with me.
చెప్పచ్చు, ఓపెన్గా కూడా చెప్పచ్చు.
పుష్ప కాకుండా చెప్పండి.
అంటే నా పుష్ప కాకుండా అంటే నాకు పర్సనల్గా నేను ఎప్పుడు ఇష్టపడేది, నా క్లోజ్ టు హార్ట్ ఉండేది సీతమ్మ వాకిట్లో నుంచి సీత.
ఓకే, అన్నీ తెలిసిపోతుంటాయి అంతే.
అంతే.
సో స్టార్ హీరోల నుండి యంగ్ హీరోస్ వరకు అంటే చాలా మంది హోస్ట్ చేస్తున్నారు కదా, మీరు కూడా ఫ్యూచర్లో హోస్ట్ చేసే అవకాశం హోస్ట్?
హోస్ట్ ఏమో తెలియదు, నేను దాని మీద పెద్దగా ఆలోచించలేదు అండ్ ఒపీనియన్ లేదు.
ఓకే
అంటే చేయాలి చేయకూడదు అలా ఏమీ లేదు.
Okay
If something good comes up I do.
okay. మీకు మనుషుల్లో నచ్చని గుణం ఏంటి అంటే ఏం చెప్తారు?
నాకు రెండు ఫేస్లు ఉంటే నచ్చదు. నేను డీల్ చేయలేను. నాకు లేదు కాబట్టి నేను ఆ యాంగిల్ ఎలా డీల్ చేయాలో నాకు తెలియదు.
Okay,
So I'm better with people who are who can show in and out and doesn't have two faces.
Correct. అది చాలా ప్రాబ్లం నిజంగా అసలు.
చాలా ప్రాబ్లం, అది మనకి చిన్నగా కనిపిస్తుంది.
సో మీరు సోషల్ మీడియా చూస్తుంటారా? చూస్తే ఏది ఎక్కువ చూస్తుంటారు?
సోషల్ మీడియా పర్సన్ కాదు, అంటే లైక్ అందులో కూర్చుండిపోయి గంటల తరబడి ఎలా పోతుందో తెలియదు అలాంటి పర్సన్ని కాదు. నా సోషల్ మీడియా పేజ్ నేను చాలా వైజ్గా యూజ్ చేస్తానని అనుకుంటాను. నేను నా what ever social media page గురించి నేను ఏదైనా పోస్ట్ చేస్తుంటే యాజ్ అన్ యాక్టర్ నా ఫ్యాన్స్ నా గురించి తెలుసుకోవాలని అనుకుంటుంటారు. Let's say like నా అప్కమింగ్ మూవీస్ ఏంటి, ఏది రిలీజ్ అవుతుంది, what am I doing, or if I want to share something with them and if I want to post a picture.
yes.
So అంతవరకునే ఉంచుకుంటాను.
సో ఓటీటీ వచ్చిన తర్వాత సినిమా థియేటర్స్లో రిలీజ్ అయ్యే మూవీస్కి ఆదరణ తగ్గుతోంది అని అంటున్నారు, మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఆడియన్స్కి they have choices కదా. ఇప్పుడు ఒకవేళ థియేటర్లో మిస్ అయితే ముందు అంటే ఏదైనా ఒక ఛానల్లో వస్తే వచ్చే వరకు వెయిట్ చేయాలి చూడటానికి.
అవును,
వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ కూడా చూస్తారు.
ఇది బెటర్ ఆప్షన్.
సో అక్కడ చూసేది వాళ్ళు ఇక్కడ ఒక వన్ మంత్లోనే ఓటీటీలో చూస్తున్నారు.
Okay ఓకే. సో మెయిన్గా మీకు నచ్చే ఫుడ్ that రెండు ఒకటే దాంట్లో అడుగుతున్నాను. దేవుడు ప్రత్యక్షమై మిమ్మల్ని వరం కోరుకోమంటే ఏం కోరుకుంటారు?
ఓకే, నేను యాక్చువల్గా రెండు క్లబ్ చేయగలను.
ఓ nice, చెప్పండి.
Yes, I have an idea. So నాకు ఇష్టమైన ఫుడ్ బిర్యానీ, ఇష్టమైన ఫుడ్.
ఓకే,
సో దేవుడు వచ్చి నన్ను అడిగితే దానికి రిలేట్ చేయాలి అంటే నేను ఎంత తిన్నా కూడా అసలు ఒక కేజీ కూడా వెయిట్ పెరగకూడదు అనే ఒక వరం తీసుకుంటే నేను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, వీలైతే స్నాక్లో కూడా బిర్యానీ తింటాను.
<laughs> ఎక్స్పెక్ట్ చేశాను. వన్ లాస్ట్, మీకు రాఖీ మీరు ప్రపోజ్ చేసిన అబ్బాయికి రాఖీ ఎందుకు కట్టారండి?
అది ఒక ఈగో డ్రైవ్ అది.
ఆ పేరు కూడా మీకు గుర్తుంది.
కట్టి చూడు అరే కట్టేశాను.
ఎంత పని చేశారండి. సో ఇండస్ట్రీలో ఒక హీరో కూడా మీకు ప్రపోజ్ చేశారు, మేము తెలుసుకోవచ్చా?
ఇండస్ట్రీలో ఒక హీరో నాకు ప్రపోజ్ చేశారు.
ప్రపోజ్ చేశారు ఒక హీరో, పేరు ఏమైనా తెలుసుకోవచ్చా మేము?
ఓకే ఓకే, ఇప్పుడు గురించి అంటున్నారా? Flash back?
Flash back.
Flash back అయితే ఏమోనండి, ఎందుకంటే ఇప్పుడు లేదు డెఫినెట్గా.
ఓ ఇప్పుడు కూడా ఉందా అయితే? లేదా? ఓకే,
అండ్ ముందు కూడా మీరు ఎవరిని రిఫర్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు, కానీ నేను ఏ నేమ్ రిఫర్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు యాక్చువల్గా.
నేను రిఫర్ చేయట్లేదండి. ఓకే ఓకే,
అంటే మేబీ మీకు తెలిసింది ఎవరి గురించి అనేది.
అటు ఇటు
అంటే ఇప్పుడు నేను రెండో పేరు మూడో పేరు చెప్పి మీరు ఓ ఆ పేరు కాదు ఇది కూడా ఉందా అని అడుగుతారు కదా, అందుకే ఎందుకు వచ్చింది అని.
ఓకే, మేము చాలా అనుకుంటామండి ఇలా అయితే.
Let's keep it under the cover.